వాస్తవాలు అవాస్తవాలు రెండింటికి care of address social media. గత కొద్ది రోజులుగా నారా లోకేష్ గారి గురించి ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అందులో అబద్ధపు ప్రచారమా లేదంటే నిజం ఉందా అని తెలియదు కానీ ఎన్టీఆర్ వర్ధంతి తర్వాత ఆయన దాదాపు మంగళగిరిలో కానీ లేదంటే ఉండవల్లిలో కానీ అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఇండియాలోనే ఎక్కడా కనిపించట్లేదు అనేది, ఆయన అమెరికా వెళ్ళారు అని ఒక ప్రచారం, అక్కడ అరెస్ట్ చేశారు అనేది మరొక ప్రచారం. రోజులు గడుస్తోంది. నిన్న కూడా తాజాగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏమన్నా ప్రకటన చేస్తారేమో, అప్పుడైనా నారా లోకేష్ గారు బయటకు వస్తారేమో మాట్లాడతారేమో అంటే ఆయన ఎక్కడ కనిపించట్లేదు, అసలు ఆయన జాడలేదు. ఏం జరిగి ఉంటుంది? నిజంగా ఈ ప్రచారాన్ని ఎంతవరకు నమ్మచ్చు? వాస్తవానికి రాజకీయ పార్టీలు ఎన్నికలకు ముందు ఇలా విదేశాలు వెళ్ళి మనీ ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నాలు జరుగుతాయా? చేస్తే అలాంటి టైంలో ఒక్కొక్కసారి ఇలాంటి అరెస్టులు కూడా జరిగి ఉండొచ్చా? దాని గురించి కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు దాని గురించి మాట్లాడుకుంటే నిజంగా రాజకీయ పార్టీలు విదేశాలు వెళ్ళేంత ముందు అనేవారు ఏదో స్విస్ బ్యాంకులు ఏదో దాచుకుంటారు వీళ్ళు భారీగా డబ్బులు అనేది, అలా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ ఎన్నికల ప్రచారం ఖర్చు పెట్టడాలు ఇలాంటివి ఏమైనా జరుగుతాయి మామూలుగా బ్యాక్గ్రౌండ్లో?
ఫేక్ ప్రచారం అండి. పార్టీ పరంగా చేసుకునే వాళ్ళకి చాలా పక్కాగా ఉంటారు.
అంటే ఇక్కడే ఉంటుందా డబ్బు అంతా?
అంతే. అంటే
అంటే ఖర్చు పెట్టడం అనడానికి అయితే ఏం లేదు, ఓపెన్గా ఖర్చు అయితే పెడతారు, డబ్బులు అయితే తీస్తారు, అది అందరికీ తెలిసిందే కదా.
ఇప్పుడు ప్రాక్టికల్‌గా ఇందులో 2 రకాలు ఉంటది. కార్యకర్త ఇప్పుడు ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళే డబ్బులు పెట్టుకుంటారు. ఎవరికి ఇవ్వాలి పార్టీ?
అంటే పార్టీ నుంచి కూడా ఫండ్ వెళ్తుందేమో కదా, నియోజకవర్గానికి ఎంత అని ఫండ్ వెళ్దా?
అంత సీనే ఉండదు. అదేంటి ఎవరైనా పేదవాళ్ళనో అట్లాంటి వాళ్ళనో నుంచోబెట్టినప్పుడు.
అదే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక్కొక్కళ్ళు కోటీశ్వర్లు కోటీశ్వర్లే ఉండగా, ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి డబ్బులు పార్టీ? అక్కడ పోల్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా లోకల్ వాళ్ళు ఇవ్వడం. ఇప్పుడు ఎంచుకుంటున్న ప్రతి ఒక్కళ్ళని ఎక్కడ ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ మండపేట ఎంచుకున్నారు. ఎందుకు? అతని దగ్గర కోటీశ్వరుడు కాబట్టి.
అవును అవును అవును.
అవతల ఉన్న అతను ఒక 5-6 కోట్లకు ఆస్తి ఉంటుంది, ఇతని దగ్గర 100 కోట్లకు పైన ఆస్తి ఉంటుంది కాబట్టి అట్లా అక్కడ పార్టీ అభ్యర్థికి పార్టీ నుంచి డబ్బులు ఇవ్వడం అనేది అసెంబ్లీ ఎన్నికల్లో జరగదు, ఇంపాసిబుల్. అది ఎవరన్నా మేము పోటీ చెయ్యలేము అని ముందే చెప్పి మీరు ఇస్తేనే చేస్తాము అంటే అక్కడ వీళ్ళకి అభ్యర్థులు దొరక్కపోతే అప్పుడు లెక్కేయాలి అంతే. కానీ తెలుగుదేశం అట్లాంటి దాన్ని యాక్సెప్ట్ చేయదు సాధారణంగా.
అవునా?
100కి 99%. అయితే గీతే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఏమన్నా చేస్తే చేయాలి,
అలాగని డబ్బులు ఖర్చు పెట్టకుండా అయితే ఎన్నికలు నిర్వహించలేరు కదా.
అది వాళ్ళే అభ్యర్థులే ఖర్చు పెట్టుకోవాలి. అట్లాంటి వాళ్ళనే తీస్తారు అభ్యర్థుల కింద. అందులో ఈ దఫా మరీ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళని ప్లాన్ చేసుకుంటున్నారు కదా, ఇది ఎన్ఆర్ఐలు వాళ్ళని.
ఎన్ఆర్ఐలు. అవును అవును అవును.
కాబట్టి అట్లాంటి కాన్సెప్ట్ ఏముండదు. ఇక పై ఖర్చులకి అది ఆటోమేటిక్గా దానికి కూడా ఫండింగ్ ఉంటుంది. ఇంకోటి అవి చాటుగా చేయడానికి ఉండదు, బ్లాక్ మనీ లాగా.
అవన్నీ ఆన్లైన్లో. ఇప్పుడు ఒక విమానంలో పోయి వచ్చారు, విమానాన్ని నేను లేదు నేను సైకిల్ మీద వెళ్ళొచ్చాను, స్కూటర్ మీద వెళ్ళొచ్చానని బిల్లు పెడతారా?
అదేలెండి.
లేదు కదా. వాళ్ళ రూల్ అంతా ఆన్ రికార్డే ఉంటుంది.
అవును అవును.
పార్టీ ఖర్చు అనేది డిఫరెంట్, పార్టీ ఖర్చు పార్టీ ఖర్చు కిందనే రాయాలి. డబ్బులు పంచేది వాళ్ళకి అసలు లెక్క చూపెట్టరు కదా బేసిక్గా అయితే. డబ్బులు పంచడానికి పార్టీ బయటికి తీసేది ఉండదు నాకు తెలిసి అయితే. అది jagan చేస్తాడు, jagan చేశాడు లాస్ట్ ట్రిప్ పార్టీ నుంచి పంచాడు, అభ్యర్థులు ఇచ్చారు, ఇవ్వలేని అభ్యర్థులకి వాళ్ళు పెట్టుకున్నారు అది.
అంటే పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏం వెళ్ళవు నియోజకవర్గం. అవును అవును. అంటే ఇవ్వలేని వాళ్ళు, పెట్టుకోలేని అభ్యర్థులకి.
ఇప్పుడు వీళ్ళు పార్టీ నుంచి డబ్బులు లాస్ట్ ట్రిప్ కూడా ఇవ్వలేదు పంచడం, అందువల్లనే కదా దెబ్బతిన్నారంతా.
అవునా? ఓకే.
కార్య నాయకులకు కూడా తమ జేబుల్లో డబ్బులు లేవు. చివరిలో బిల్లులన్నీ పెండింగ్లో పడిపోవడం, పసుపు కుంకుమ కిందకి అవన్నీ ఇచ్చేయడంతో కాంట్రాక్టర్లు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ బిల్లులు రాకనే కదా వాళ్ళు సఫర్ అయింది చివరిలో.
అవును అవును అవును.
అందులో దానికి తోడు సెంట్రల్ గవర్నమెంట్ జాగ్రత్తగా నిఘా పెట్టి ఉంచడం.
అలాగని ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఆన్ the record ఉండాలని కూడా రూల్ ఏం లేదు కదా, ఉండదు కదా ఒక రకంగా పార్టీలో.
డబ్బులు పంచేవి లెక్కలోకి రావు.
అవును, అది ఎలాగ లెక్కలోకి రాదు.
ఆ పంచడం అనేటువంటిది పార్టీగా పెట్టడానికి సిద్ధపడితే మీరు అన్నట్టు కరెక్ట్ అవుతుంది, తేవాలి.
ఉమ్, ఉమ్,
పార్టీగా పెడుతుంది అని నేను అనుకోను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగుదేశం పార్టీ తనుగా పెడుతుందన్నటువంటిది లాస్ట్ ఎలక్షన్స్లో అయితే పెట్టలేదు తనుగా పార్టీ పరంగా.
ఉమ్, ఉమ్,
2014లో కూడా పార్టీ పరంగా 10 వేసులు ఏం పెట్టలా, అభ్యర్థులే పెట్టుకున్నారు డబ్బులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత 2 టర్మ్స్ కూడా అట్లాగే ఉంది.
ఉమ్,
నాకు తెలిసి చంద్రబాబు గారు వచ్చిన తర్వాతన ఇంతవరకు సొంతగా డబ్బులు తీసి పార్టీ పరంగా నువ్వు జనాలకి పంచు అని ఇవ్వగా ఇచ్చారు అన్న పాయింట్ నేను ఎప్పుడు వినలా.
ఉమ్,
అభ్యర్థికి ఇచ్చి ఉండొచ్చు, ఎక్కడన్నా కొంతమంది అభ్యర్థులకి డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉంటే గతంలో ఇచ్చి ఉండొచ్చు, ఈ మధ్యనైతే అది కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో ఇస్తారేమో చూడాలి. అక్కడ కూడా అభ్యర్థి చేతికి ఏమి ఇయ్యరు, వీళ్ళ టీం వెళ్ళి పని చేసి పెడతారు.
ఉమ్, అవును అవును. ఉమ్,
ఇప్పుడు ఈవెన్ వైసీపీలోనైనా jagan అభ్యర్థి చేతికి ఏం డబ్బులు ఇయ్యరు, వాళ్ళ ఐప్యాక్ టీము వీళ్ళకి అతను ఎవరు ఉన్నాడు కదా రావిన్ శర్మ టీం, వాళ్ళు ఆ పంచి కార్యక్రమం చూస్తారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అదే అవును. ఉమ్,
అభ్యర్థి చేతికి డబ్బులు ఇస్తే అందులో శుభ్రంగా వాళ్ళ జేబులు వేసేసుకుని ఖర్చు పెట్టకుండా కూర్చుంటారు అంతే.
ఉమ్, ఉమ్. మజ్జిగ పలచన అయిపోద్ది. ఉమ్, ఉమ్,
అందుకనేసి అందుకోసం అసలు ఈ కార్పొరేట్ వ్యవస్థలు నమ్ముకుంటుంది. ఇదివరకటి రోజుల్లో అదే జరిగేది.
అవును.
డబ్బులో ₹1 కోటి ఇచ్చారంటే 20 లక్షలు పనిచేసి 80 లక్షలు వీళ్ళు మింగేసేవాళ్ళు.
ఉమ్. కార్యకర్తలా?
దాని మీద ఎంక్వైరీలు, దాని మీద రచ్చలు, సస్పెన్షన్లు ఇవి చాలా జరిగాయి గతంలో.
ఉమ్, ఉమ్, ఉహు, ఉహు, ఉమ్,
అవి చూసిన తర్వాత ఇప్పుడు ఈ కార్పొరేట్ వాళ్ళని అందుకే పిలిచిందనమాట.
ఉమ్,
వీళ్ళు పక్కాగా ఎంత అంటే అంత ఒక మనిషిని దగ్గర పెట్టమంటారు, ఆ మనిషి సాక్ష్యం, వీళ్ళు ప్రతి ఇంటికి డబ్బులు పనిచేస్తారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అది ఇంకొకటి ఏంటంటే అదంతా ఫేక్ అనేదానికి సాక్ష్యం ఏంటంటే నిన్న జాతీయ జెండా ఎగరేసాడు లోకేష్.
ఉమ్, Republic Day.
ఎక్కడో తన ఉండవల్లిలో జాతీయ జెండా ఎగరేశాడు. పార్టీ కార్యాలయంలో అచ్చెన్నాయుడు ఎగరేశాడు, ఉండవల్లిలో ఎక్కడో ఎగరేశాడు ఆయన. ఆ వీడియో కూడా రిలీజ్ చేశారు, జాతీయ జెండా ఎగరేశాడు.
అంటే అది లాస్ట్ ఇయర్ అనేది కొంతమంది చెప్తున్నమాట.
అది మనం నమ్మలేము, అంటే మనకు ఐడియా లేదు కదా.
లాస్ట్ ఇయర్ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. కానీ అంటే ఒకటి, నారా లోకేష్ గారు ఎక్కడున్నారు, ఆయన జాడలేదు అనేది దానికి కొన్ని నిదర్శనాలు ఆయన మంగళగిరిలో ప్రచారం చేస్తారని చెప్తుంటే మంగళగిరిలో మాత్రం ఆయన ప్రచారాలు అయితే నడవట్లేదు అనేది అక్కడ లోకల్ లేదు అనేది.
మన 18 తర్వాత లేదు,
అలాగని అంతకు మించి నిజంగా ఆయన ఇక్కడే ఉండుంటే ఇప్పుడు చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. నేను పవన్ కళ్యాణ్ గారు దేనికి కూడా ఆయన కౌంటర్ ఇవ్వట్లేదు. అంటే బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన దాఖలాలు అయితే లేవు కదా. దాన్ని
కావాలని ఆగుతాడు ఆయన. ఎందుకు అంటే ఇప్పుడు గుప్పెట మోస్తేనే కదా విలువ, అందం.
మొన్నటి వరకు అన్ని ఛానళ్ళకి అన్ని మీడియాల ముందు వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చిన ఆయన ఒక్కసారిగా పోనీ ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఆపుంటారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చిన దాంట్లో వచ్చిన రెండు కాంట్రవర్సీ ఇప్పుడు పొత్తుకే ఎసరొచ్చిన పరిస్థితి కదా. ఇప్పుడు ఎవరు ప్రేమక్కకి ఇచ్చిన ఇంటర్వ్యూ, జాఫర్ అన్నయ్యకి ఇచ్చిన ఇంటర్వ్యూలోనే కదా, ఓ దాంట్లోనేమో సీఎం గురించి, ఇంకో దాంట్లో డిప్యూటీ సీఎం అయినా మా నాన్న చూసుకుంటాడు అన్నది.
సీఎం గురించి.
ఈ రెండింటికి అంత ఇష్యూ నడిస్తే మిగతా ఇంటర్వ్యూలు జ్యోతికి ఇచ్చుకున్నా ఏ ఇచ్చుకున్నా అదంతా భజన ఛానల్ ఇష్యూలాగా ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరు కొంచెం జర్నలిస్ట్ క్వశ్చన్ వేశారు, అక్కడ ఇరుక్కుపోయాడు ఆయన. అందుకని మనలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వడానికి వెనకాడుతుంటాడు ఆయన.
అదే అదే.
దాంతో వచ్చినటువంటి సమస్య ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే ఆ కారణంగా వద్దని చెప్పి ఉండాలి చంద్రబాబు గారు.
అవునా?
ఇంకోటి ఇప్పుడు ఈ టైంలో మాట్లాడొద్దని చెప్పి ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు గారే వాళ్ళ పుంగనూరు దగ్గర సభ ఏదో పెట్టుకుని ఆయన మాట్లాడాల, ఆయన కూడా మాట్లాడలేదు చూడండి పొత్తు గురించి, ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు.
అదే రా కదలరా. అవును, మాట్లాడలేదు. అవును.
దాన్ని బట్టి ఏమర్థమవుతున్నది ప్రాక్టికల్గా నిశ్శబ్దం పాటిద్దాం, పవన్ కళ్యాణ్ని మనుషులు పంపించి బతిలాడుకునే ఏర్పాటు చూద్దాం అనే రూట్లో ఉండుంటారు
అంటే ఏది చేసినా తెర వెనక చేయాలి కానీ తెర ముందు చేయకూడదని.
అంతే. తెర ముందు చేయకూడదు అనేది. ఎందుకంటే ఇప్పుడు సీట్ల అనౌన్స్మెంట్ తెర ముందు చేశాడు, దెబ్బ కొట్టింది కాబట్టి ఇప్పుడు తెర వెనక చేద్దాం కానీ తెర ముందు వచ్చి మాట్లాడదు, మాట్లాడితే అది పొత్తుకి ఇక బ్రేకింగ్కి స్టార్ట్ అవుతుంది.
కానీ ఎందుకు ఈ ప్రచారం జరిగింది? అమెరికా వెళ్ళారు, అక్కడ అరెస్ట్ అయ్యారు అనేది. పోనీ ఒకవేళ నిన్న జరిగింది నిజమని అనుకుంటే ఈ గ్యాప్లో అయినా వెళ్ళి వచ్చారా? అలా జరుగుతుందా నిజంగా?
అట్లాగే ఇప్పుడు మనీ లాండరింగ్ చెయ్యాలంటే అక్కడికి ఈయన వెళ్ళి డబ్బులు ఏమైనా సూట్ కేసులో మోసుకొస్తాడా?
మనీ లాండరింగ్ కేసులు అరెస్ట్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే మనీ లాండరింగ్ అంటే ఎట్లా జరుగుతుంది? ఓ మలేషియాలోనో మారిషస్లోనో అక్కడ ఏంటంటే డబ్బులు ఈ బ్యాంకుల్లో మన అకౌంట్ తీసేసుకోవచ్చు, అక్కడ ఎవడైనా కంపెనీ పెట్టుకోవచ్చు, నీకు అక్కడి నుంచి వచ్చిన ఇవన్నీ అడిగేవాడు ఎవడు ఉండడు.
అవును.
కాబట్టి అట్లాంటి చోట్ల ఈ అమౌంట్ అంటే ఇక్కడ మనం డబ్బులు ఇచ్చేసేసి హవాలా వాళ్ళకి ఈ డబ్బులు అక్కడ తీసుకుంటాం, అక్కడ అకౌంట్లో వేయించుకుంటాం. అక్కడ ఒక అకౌంట్లో ఓపెన్ చేసి ఏదైనా కంపెనీల రూపంలో కంపెనీలు పెడతాం, అక్కడ మన మనుషులతో కంపెనీలు పెట్టిస్తాం. అక్కడ ఆ కంపెనీలలోకి ఈ డబ్బులు చేపిస్తాం.
హ్మ్.
వాళ్ళ దేశాలకి ఇది విదేశీ మారకద్రవ్యం వచ్చినట్టు, ప్లస్ వాళ్ళ దేశాల్లో పెట్టుబడులు వచ్చినట్టు వాళ్ళకి లెక్క.
హ్మ్. అవును. హ్మ్.
అందులో ఇంక చేసేదేం లేదు, 10 మందికి ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి వచ్చినట్టు అక్కడ 10 మంది రికార్డులో చూపెట్టడం అక్కడ అంతే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ బోగస్ కంపెనీలు కొన్ని పెట్టిస్తారు.
హ్మ్.
పెట్టించి ఆ కంపెనీల్లోకి ఇన్వెస్ట్మెంట్స్ రూపంలోకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
హ్మ్.
అంటే వీళ్ళేదో సరుకు ఇక్కడ అమ్మినట్టు వాళ్ళకి, ఆ కంపెనీకి సరుకు అమ్మినట్టు, లేకపోతే ఏదో డబ్బులు పే చేసినట్టుగా.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేరే ఉంది, సాఫ్ట్వేర్ ఇక్కడ 100 కంపెనీలు పెడతారు.
హ్మ్.
ఈ 100 కంపెనీలు కూడా సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసినట్టు ఒక వోచర్ సృష్టిస్తారు, ఇన్వాయిస్ సృష్టించేసి దానికి వాళ్ళు డబ్బులు పే చేసినట్టు చూపెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ఇక్కడ విత్డ్రా చేసుకుంటారు, క్యాష్గా విత్డ్రా చేసుకుంటారు.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
హుహు. హ్మ్.
ఎందుకని డైరెక్ట్గా ఇదైతే కనుక
అంటే అదంతా లీగల్‌గా మీరు చెప్పినట్టు చేయాలంటే అంతా లీగల్‌గానే జరుగుతది. ఆ!
డబ్బుల్ని ఇక్కడికి వచ్చే డబ్బుల్ని అంటే మీకు ఇక్కడ దాచేసుకుని ఉన్న వాటిని తీయక్కర్లా.
ఆ! ఓకే. ఆ!
అంటే మనీ లాండరింగ్ నేను అనేది విదేశాల నుండి జరగాలంటే అట్లా జరగాలి.
అంటే అక్కడ కరెన్సీని మన కరెన్సీగా మార్చుకోరావడమా మీరనేది?
ఇక్కడికి డబ్బులు అక్కడే ఏమన్నా ఉండుంటే గతంలో పంపించేసి, అంటే మనం ఇక్కడ అట్టు పెట్టేసుకుంటే ఇరుక్కుపోతాం అనుకున్నప్పుడు ఈ డబ్బుల్ని వచ్చి సంపాదించుకున్న టైంలో తీసుకెళ్ళి అక్కడ కంపెనీలో పెట్టేసేసి ఈ టైంలో తెప్పించుకోవడం అనేటువంటిది ఒక కాన్సెప్ట్.
మన కరెన్సీ. ఆ! హ్మ్. హ్మ్. అవును. ఓకే. పెట్టుబడుల రూపంలో. అవును. హ్మ్. అవును. అదే కదా మనీ లాండరింగ్ అంటే. హ్మ్.
అదే మనీ లాండరింగ్ అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అది దానికి మనిషి వెళ్ళక్కర్లేదు అసలు. ఈ నెలతే ఎందుకు జరుగుతుంది?
హుహు. అవునా? హ్మ్.
అవతలోడు ఎవడో ఉంటాడు అక్కడ బినామీ, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇక్కడ మనిషి అనేటువంటిది ఇంకోటి, నాకు తెలిసి ప్రతి నియోజకవర్గ పరిధిలో ఓ చోట డబ్బులు డంపింగ్ చేసేసుకుని ఉంటారు ఈ పాటికి.
హుహు.
అంత పిచ్చోళ్ళేం కాదు, ఎందుకంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు బిగిన్ అయితే పట్టుకోవడాలు, అందులో jagan సిఐడి మొత్తం యంత్రాంగం అంతా కూర్చుని ఉంటుంది.
అవును. కోడ్ స్టార్ట్ అయిందంటే ఇంకేం ఉండదు కదా! హ్మ్. అవును.
కాబట్టి ఎక్కడో ఎవరిళ్ళ దగ్గరనో ఏదో ముఖ్యమైనటువంటి ఇళ్ళ దగ్గరనో డంపింగ్ పెట్టేసుకుని ఉంటారు.
హ్మ్. లేదంటే ఈ హవాలా ట్రాన్సాక్షన్స్ అవి జరుగుతా ఉంటాయి. హ్మ్.
హవాలా ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు ఉండవు.
ఇప్పుడు ఉండవా? హుహు.
ఇప్పుడంతా ఇక్కడ హవాలా అనేదల్లా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి విదేశాలకు పట్టుకుపోవడం, ఇక్కడికి తేవడం ఏముండదు.
ఓకే. ఆ! అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకోవడానికి కూడా హవాలా. హుహు. హుహు.
క్యాష్ ఇక్కడ ఇచ్చేస్తారంతే హవాలా వాళ్ళు.
హుహు. ఓకే. హ్మ్.
స్లిప్ అక్కడ ఇచ్చేస్తే ఇక్కడ స్లిప్ ఇచ్చేస్తే డబ్బులు ఇచ్చేస్తారు.
అహా! అదే అక్కడి నుంచి కూడా ఇక్కడికి అలా తెచ్చుకుంటారా అంటున్నాను నేను హవాలా.
అది ఆల్రెడీ ఉంటాయి, ఇప్పుడు తేనక్కర్లేదు కదా, దానికైనా ఈ నెలక్కర్లేదు కదా.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి హవాలా వాళ్ళ కాడి నుంచి ఒక కాగితం ముక్క తెప్పించేస్తే అయిపోయాయి, సింపుల్ దానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదేం ఉండదు.
నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఒక అంతర్గత యుద్ధం నడుస్తోంది. అందుకే ఈ ఫేక్ ప్రచారాన్ని చేసుంటారు అసలు విషయం బయటికి లాగడానికని.
అవి కూడా అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
అంటే యుద్ధం అనేది అనను కానీ ఒక అభిప్రాయ భేదం ఉంది. పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు ఇవ్వద్దు అనేది లోకేష్ ఫీలింగ్, 15-20కి మించి ఇవ్వద్దు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక 50-60 ఇస్తే అతని దృష్టిలో ఏంటంటే 50-60 ఇచ్చిన తర్వాత వాళ్ళు 15-20కి మించి గెలవరు, మనం 40 కోల్పోతాం. ఇంకోటి అప్పుడు వీళ్ళకి ఒక 50-60 ఇచ్చేస్తే వాళ్ళు ఎన్ని పోటీ చేయగలుగుతారు? అప్పుడు 100 110 పోటీ చేయాలి. 100 110లో 70 80 ఇదే ఓ 90 ఎట్లా గెలవగలుగుతారు? 90 నారా లోకేష్ ఆలోచన ఏంటి? తెలుగుదేశంగా 90 గెలవాలి,
ఇండివిజువల్గా
ఇండివిజువల్గానే 90 నుంచి 100 గెలిచేయాలి. ఆ పైన జనసేనకు వచ్చిన బోనస్, అంతేగాని జనసేన మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఉండకూడదు, ప్రభుత్వం మనం సొంతగా ఏర్పాటు చేయాలన్నట్టుంది ఆయన ఆలోచన.
అంతే. మంచి ఆలోచనే.
అది పవన్ కళ్యాణ్ ఆలోచన ఏంటి?
కానీ
మా మీద డిపెండబుల్ సిచ్యుయేషన్ ఉండాలి, లేకపోతే వీళ్ళు మాట వినరు అనేది ఆయన ఆలోచన. ఎవరి వ్యూహం వాళ్ళది. రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఇక్కడే పనికొచ్చింది అనమాట.
సీట్ల విషయం ఒక్కటైతే ముఖ్యమంత్రి పదవి కూడా లోకేష్ గారు కూడా వాటా అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని. పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వొద్దని కూడా ఈయన గట్టిగా పట్టుపడుతున్నారు. ఆ విషయంలోనే అభిప్రాయ భేదాలు వచ్చే ఆయన కొంచెం దూరంగా ఉన్నారు మొన్నటి నుంచి అనేది.
అదైతే ఇప్పుడు ముందు గెలిచిన తర్వాత చూసుకుంటాడు కానీ ఇప్పుడు ముందు పట్టుబట్టేటటువంటి ఇదే ఉండదు.
అంటే ఆయన పాపం నాన్నకు ప్రేమతో పాదయాత్ర చేశారు యువగళం ఆయన కోసం, తండ్రి కోసం. కనీసం ఒక చిన్న హామీ కూడా ఇచ్చుకోకపోతే నాకు కనీసం ఒక లాస్ట్ ఏడాదో ఏడాదిన్నర ఆయన కూడా అడుగుండొచ్చేమో మేబీ.
అంటే ప్రాక్టికల్గా ఒకటే, రేపు పొద్దున ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సీఎంగా ఉంటాడు లోకేష్, నో డౌట్.
దాని
అందులో ముందు ఉండరు.
ముందే ఉంటారా? అదే.
ముందు పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు, ఆ లెక్కన ఉంటుంది. కొంతకాలం పాటు ఈయన సీఎంగా చేయాలనేటువంటిది క్లియర్గా ఉన్నది. కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందు క్లియర్గా ఉన్నారు. ఈయన అందుకనే చంద్రబాబు గారే సీఎం అని చెప్పుకొచ్చింది. అంటే బాబు గారు సూచన మేరకు ఇప్పుడు లేకపోతే మన ఆ రోజున కనుక భరతుడు చెప్పులు పెట్టి చూసినట్టు నాన్నగారి ఫోటోని అందులో పెట్టి ఈయన పక్కన కూర్చుని పరిపాలన చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
కాకపోతే అంత ఛాన్స్ ఈయనకి ఇస్తారా లేదా అనేది, చంద్రబాబు గారు ఉండగా ఈ ట్రిప్కి ఆయనకి అవకాశం ఇస్తారా లేదా.
అది చూడాలి, అది ఎట్లా చూడాలి. అంటే ఇవ్వకపోతే పార్టీకి పెద్ద నష్టం కదా. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అనే హోదాలో లేదా ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అనే హోదాలో మళ్ళీ వెనకలకు వెళ్ళడం, డైరెక్ట్గా అసలు కంప్లీట్ ఫ్రెషర్గా రావడం అనే దానికి తేడా ఉంటుంది కదా.
పవన్ కళ్యాణ్తో పొత్తుని నారా లోకేష్ గారు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా? అదేమన్నా ఓపెన్గా అర్థమవుతుందా?
పవన్ కళ్యాణ్తో పొత్తు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న వాళ్ళలో నారా లోకేష్ ఒకడు. ఒంటరిగా గెలవలేమని ఆయనకు కూడా తెలుసు. కాకపోతే పవన్ కళ్యాణ్కి 10 నుంచి 12% మించి ఓట్ బ్యాంక్ ఉండదనేది అతని నమ్మకం. సీట్లు కూడా 10-15% మించి ఇవ్వకూడదు అనేటువంటిది ఆయన ఫీలింగ్.
మరి అలాంటప్పుడు ఇంకెందుకు పొత్తు పెట్టుకోవడం?
అంటే మరి ఆ 10 కదా కావాల్సింది, ఆ 10% ఓట్లు కావాలనే కదా.
10 సీట్లు.
ఇప్పుడు jagan కి వీళ్ళకి 10% గ్యాప్ వల్ల ఇంత తిప్పలు. 1-2% తేడా ఉంటే కనుక ఈసారి కొట్టేస్తామనే ధైర్యంతో ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు క్రిందటిసారి జగన్మోహన్ రెడ్డికి 1.5% తేడా కాబట్టి jagan పొత్తు లేదు తొక్కలేదన్నాడు, ప్రభుత్వ వ్యతిరేకత అన్నాడు. దాన్ని కలుపుకుంటే ఎంత వచ్చేసింది?
అవును.
ఏకంగా 10% వచ్చింది. ఒక రాష్ట్రంలో 10% ఓట్ బ్యాంక్ అంటే ఆషామాషి కాదు. ఇప్పుడు 6% క్రిందటిసారి పవన్ కళ్యాణ్కి వచ్చింది. 6కి తోడు ప్రభుత్వ వ్యతిరేకత ఒక 5 కలిస్తే 11 వస్తే కానీ అక్కడ అవ్వదు.
అవును.
6ని 10కి 10 అయినా అదైనా ప్రభుత్వ వ్యతిరేక ఓటే కదా పెరిగినట్టు, అది అక్కడ యాడ్ అవ్వాలి.
అవును.
డివిజన్ అయితే కనుక మళ్ళీ 40, ఒకవేళ ప్రభుత్వ వ్యతిరేక ఓటు 5 వచ్చినా వాళ్ళకి అక్కడ 45 వస్తుంది కదా, అప్పుడు దెబ్బతినేస్తారు కదా అనే భయం ఉంది.
అవును. అవును. లోకేష్ను బాబు గారే సైలెంట్ చేశారు అనుకోవాలా ఈ 4 రోజులు, అదే ఈ 10 రోజుల నుంచి లేనిపోని రచ్చ జరుగుతుంది, వివాదాలు జరుగుతున్నాయని.
అంతే అయి ఉండొచ్చు, అంతే అయి ఉండొచ్చు, అంతే అయి ఉండొచ్చు.
అంతేగాని అరెస్టు ఇదంతా అయితే ఫేక్, అదంతా ఫేక్.
అదంతా ఫేక్ ప్రచారం.
రైట్, చూద్దాం నారా లోకేష్ గారు మరి నిజంగా కారణం ఇదేనా, లేదంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఉందా? అంతర్గతంగా విభేదాలు మొదలయ్యాయా టీడీపీ జనసేన పొత్తు కారణంగా? అందుకే లోకేష్ గారు మౌనం పాటిస్తున్నారు. ఆయన త్వరగా బయటకు వచ్చి అసలు విషయం ఏంటో చెప్తే క్లారిటీ వస్తుంది, లేదంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఇంకా పెరిగిపోతాయేమో ప్రచారాలు సోషల్ మీడియాలో. చూద్దాం ఏం జరుగుతుంది.